హలో అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? పిజ్జా బర్గర్లు అంటూ పిల్లలకి అన్హెల్తీ రెసిపీస్ కాకుండా ఎగ్తో ఇట్లా మనం ఇంట్లోనే హోమ్ మేడ్ పిజ్జా అనేది చేసుకోవచ్చు. పిల్లలకి ఇలా ఎగ్ పిజ్జా చేసి పెట్టామంటే చక్కగా తింటారు, ఆరోగ్యానికి ఆరోగ్యం. మనం ఇంట్లోనే ముఖ్యంగా చేసుకోవచ్చు. ఈ హెల్దీ ఆరోగ్యమైన ఎగ్ పిజ్జా ఎలా చేసుకోవాలో చూసేయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు. టమాటా సాస్తో సర్వ్ చేసుకోవచ్చు. వేడివేడిగా తిన్నామంటే అసలు టమాటా సాస్ అనేది కూడా అవసరం లేదండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ పిల్లలకు తినిపించండి. ఇంక ఇలానే చేయాలంటారు. ఇంక బయట నుంచి తెచ్చుకునే అన్హెల్దీ పిజ్జా రెసిపీస్ అనేవి చాలా వరకు అవాయిడ్ చేసేయచ్చు. వీడియో స్కిప్ చేయకుండా ఈ పిజ్జా రెసిపీ అనేది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మరి ముందుగా ఉల్లిపాయలు చిన్నగా రెండు కట్ చేసుకోవాలి. రెండు ఉల్లిపాయలు, బాగా చిన్న ఉల్లిపాయని ఇలా స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్ కొంచెం కట్ చేసుకోవాలండి ముక్కల కింద. ఇప్పుడు ఎగ్ తీసుకోవాలండి. మూడు ఎగ్స్ను ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ మూడు ఎగ్గులు మూడు కోడిగుడ్లతో చేస్తున్నానండి. స్మాల్ పిజ్జా రెసిపీ అనేది రెడీ అవుతుంది. మీరు తీసుకునే ఎగ్స్ క్వాంటిటీని బట్టి ఉల్లిపాయ క్యాప్సికమ్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువగా కావాలి అనుకుంటే మీరు తీసుకున్న ఎగ్స్ని బట్టి నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ క్యాప్సికమ్ ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు కోడిగుడ్లు తీసుకున్నాను నేను, దీనికి సరిపడినట్టు చెప్తానండి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ అంతా కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ముఖ్యంగా వాడే కారం మసాలా కారం అండి. కలర్ఫుల్గా ఉండే కాశ్మీరీ అవి వాడట్లేదు నేను. దీంట్లో మిరియాల పొడి కూడా ఒక పావు స్పూన్ వేసుకొని కోడిగుడ్లన్నీ కూడా బాగా బీట్ చేసుకోవాలి. మిశ్రమాలన్నీ బాగా కలిసిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల మిశ్రమాన్ని వేసేసుకోవాలి. మన వీడియోస్లో కలర్ఫుల్ కలర్స్ అన్నీ కూడా వాడే పని లేదండి, అందువల్లనే న్యాచురల్గా ఉంటాయి ఇంగ్రీడియంట్స్ అన్నీ. ఇప్పుడు ఇలా ఉల్లిపాయ అంతా కూడా బాగా కలుపుకున్నాక బ్రెడ్ తీసుకోవాలండి. ఒక నాలుగు బ్రెడ్ స్లైసెస్ని ఇట్లా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. చూడండి, నేను క్యూబ్స్ కింద మీకు వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు ఈ కోడిగుడ్ల మిశ్రమంలో బ్రెడ్ అంతా కూడా వేసేసుకోవాలి.
ఒక పచ్చిమిర్చిని సన్నగా తురిమినట్టు కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మిశ్రమాలన్నీ బాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఒక స్పూను ఆయిల్ తీసుకోవాలి. కడాయి అంతా ఆయిల్ అప్లై వరకు బాగా కలుపుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత
ముందుగా రెడీ చేసుకున్న బ్యాటర్ని వేసుకోవాలి. కోడిగుడ్డు మిశ్రమం కలిపి పెట్టుకున్నాం కదా బ్రెడ్తో, ఇది వేసుకుని మూత పెట్టేసి చిన్న మంట మీద ఒక ఐదు నిమిషాల పాటు మొగ్గనివ్వాలి. ఇప్పుడు మనం ఉడుకుతున్న దాని మీద సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ క్యాప్సికమ్ వేసేసుకొని, చీజు మీకు పీస్లా ఉంటే తురిమి వేసుకోవచ్చండి. నేనైతే ఇలా స్లైసెస్ కింద ఉన్న దాన్ని కాబట్టి కట్ చేసి వేసుకున్నాను. అలా వేసుకున్నాక మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలకి జస్ట్ ప్లేట్ పెట్టి టర్న్ చేసుకోవాలి. అప్పుడు లోపల మనం ఉగ్గింది అట్లానే టర్న్ చేసుకున్నాం అనుకోండి, తిప్పుకుంటే లోపల వైపు ఉన్న అన్నీ కూడా ఉడికిపోతాయి. అలా టర్న్ చేసుకోవడం వల్ల పైన వేసిన క్యాప్సికమ్, ఉల్లిపాయ కూడా పచ్చివాసన లేకుండా బేక్ అవుతుంది, అంటే ఉడికిపోతుంది. చూడండి ఎట్లా ఉడికిందో, చీజ్ అంతా కూడా కరిగిపోయింది. ఈ విధంగా ఎగ్ పిజ్జా అనేది బ్రెడ్తో మనం ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు మరొకసారి ట్రై చేసి ఇట్లా రెసిపీ పిల్లలకి, ఇంట్లో వాళ్ళకి ఇలా తినిపించండి. పిజ్జా అనగానే బయట నుంచి తేకుండా ఇట్లా వేసుకోండి. ఇంకా మీకు నచ్చినట్లయితే క్యారెట్ అట్లాంటివి కూడా సర్వ్ చేసుకోవచ్చు. పైన షెజ్వాన్ సాస్ కూడా అప్లై చేసుకుంటే బాగుంటుంది. నేను ఇది పాపకు కాబట్టి నేను వేయలేదు, మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, ఈసారి మూడు కోడిగుడ్లు ఉన్నప్పుడు ఇట్లా రెసిపీని ట్రై చేసి ఇంట్లో పిజ్జా రెసిపీ అనేది ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you for watching. Thank you for your support అండి. Thank you.